అరకు పాడేరు ఘాట్లో ఆర్టీసీ బస్సు డ్రైవర్లు, కండక్టర్లకు ప్రభుత్వం రక్షణ కల్పించాలని డ్రైవర్లు, కండక్టర్లు వేడుకున్నారు. అరకు నుండి ఎస్కోట వైపు ప్రయాణికులతో వెళ్తున్న ఆర్టీసీ బస్సును ఆదివారం సాయంత్రం పోలీస్ స్టిక్కర్ అతికించి ఉన్న ఒరిస్సాకి చెందిన వాహనం ఆకస్మికంగా నిలుపుదల చేసి డ్రైవర్, కండక్టర్లపై దాడి చేసి పరారయ్యారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా పోలీసులు సదరు వాహనాన్ని వెంబడించగా పోలీస్ స్టిక్కర్ తో ఉన్న వాహనం సైరన్ కొట్టుకుంటూ వెళ్లిపోయినట్లు బాధితులు తెలిపారు. తరచూ ఇటువంటి ఘటనలు ఎదుర్కొంటున్నామని ఘాట్ రోడ్ డ్రైవర్లు, కండక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన ప్రాంతంపై ప్రత్యేక దృష్టి సారించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమ సమస్యను పరిష్కరించాలని డ్రైవర్లు, కండక్టర్లు కోరుతున్నారు.
ఎల్ఎంఎల్ నా పేరు. మేము ఎస్కోట అరకు తిరుగుతుంటాం. నిన్న సాయంత్రం 6:30కి అరకులో బయలుదేరి ఎస్కోట వెళ్తాను. వెళ్తుండగా గన్నీళ్ళ జంక్షన్లో ఒరిస్సా కారు పోలీస్ స్టిక్కర్ పెట్టుకొని వచ్చి మమ్మల్ని ఆపి దిమ్ము దిప్పు ఏం కొట్టలేదని అడిగారు. అడిగితే దానికి దిమ్ము దిప్పు లేదన్నా అన్నయ్య అన్నాను. అంతే బండి మా బస్సు ముందుకు తీసుకొచ్చి ఆపేసి నా మీదకి వచ్చి హ్యాండింగ్ చేశారు, శుభ్రం కొట్టేశారు. ఈలోపు మా కండక్టర్ గారు వచ్చి అడ్డుకుంటే అతని మీద కూడా తిరగబడి అతని సెలవులు లాక్కున్నారు.
కంప్లైంట్ ఇచ్చారా పోలీసు?
పోలీసులకు ఫోన్ చేసాం. పోలీసులు వచ్చేసరికి రోడ్డు మీదకి వచ్చారట. విజిలిని వేసుకొని వాళ్ళు కూడా ఇచ్చేసుకొని వాళ్ళు స్పీడ్గా ఓవర్టేక్ చేసుకొని వెళ్ళిపోయారట. దొరకలేదు వాళ్ళు కూడా.
మీ ఏ డిపో అండి?
ఎస్కోట.
కొల్లి కోటేశ్వరరావు, డిపో కార్యదర్శి, ఎంప్లాయీస్ యూనియన్ ఎస్కోట్ డిపో. మిత్రులారా, ఏదైతే పాడేరు అరకు ఘాట్ సంబంధించి ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నాయో ఈ ఘాట్ డ్రైవర్లకి మాకు రక్షణ లేదు. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఘాట్ డ్రైవర్లు 304A, 307, 338 ఏ కేసు అయినా కేసు కట్టిన తర్వాత కూడా డబ్బులు డిమాండ్ చేయడం, అదేవిధంగా మళ్ళీ డ్రైవర్ల మీద కండక్టర్ల మీద అసాల్ట్ చేయడం జరుగుతుంది. కానీ దపదపాలుగా ఈరోజు పోలీస్ కమిషనర్కి కానీ మా ఆర్టీసీ అధికారులకు కానీ అందరికీ కూడా దపదపాలుగా మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. అయినా ఫలితం రాలేదు. ఈ ఘాట్ డ్రైవర్లకు సంబంధించి ఈరోజు వైజాగ్ నుంచి, ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా కారుల్లో కొన్ని వందల వేల వెహికల్స్ వస్తున్నాయి. అందరూ కూడా చాలామంది, అంటే అంతమంది నేను అన్నగాని చాలామంది కూడా ఈ ఆల్కహాలు, గంజాయితో చోదకులు డ్రైవ్ చేస్తున్నారు. కనీసం బ్రీత్ అండ్ రైజర్ చెకింగ్లు లేవు, ఎక్కడ పక్క ట్రాఫిక్ జాములు నియంత్రణ లేదు. విచ్చలవిడిగా అసాంఘిక కార్యక్రమాలు ఈ ప్రాంతంలో జరుగుతున్నాయి. ఏదైనా బస్సు డ్రైవరు బస్సు వస్తే వాళ్ళే తాగి పడిపోయి తిరిగి బస్సు డ్రైవర్ల మీద కేసు పెట్టే సందర్భం మిత్రులారా.
ఒకసారి ఆలోచించండి. రాష్ట్రాన్ని పరిపాలించే సీఎం గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, మరి మీరు పారదర్శక పాలన, రవాణా మంత్రికి కానీ, ఎండీకి కానీ, మా ఎంప్లాయీస్ యూనియన్ తరపున మరి మా ఉద్యోగులు కార్మికులు అందరి తరపున విన్నవిస్తున్నాం, మమ్మల్ని రక్షించండి. తప్పుడు కేసులతో ఈ తప్పుడు అదేవిధంగా డబ్బులు డిమాండ్ చేసి మమ్మల్ని అందరూ అసాల్ట్ చేసి ఉద్యోగం చేయలేని పరిస్థితులు. ఈ ఉద్యోగం కనీసం రోజువారీ కూలీకైనా వెళ్ళిపోతాం, ఇక్కడ ఉద్యోగం చేయలేని ఈ ఘాట్లో ఎట్టి పరిస్థితుల్లో మాకు రక్షణ లేదు. రక్షణ కల్పించండి. పారదర్శక పాలన, నిజాయితీ పాలన. డిప్యూటీ పవన్ అన్న ఒక్కసారి చూడు, రవాణా మంత్రి గారికి ఒక్కసారి మరొకసారి మరి ఎండీ గారికి, నిజాయితీగా ఉన్నటువంటి మా ఎండీ గారికి కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం, మాకు రక్షణ లేదండి. ఈ ఘాట్ డ్రైవర్ సంబంధించి పాడేరు అరకు ఘాట్ సంబంధించిన డ్రైవర్లు అందరము మరి అందరూ వచ్చి ఉన్నారు. అందరి విన్నపం ఇదే, మమ్మల్ని మాకు రక్షణ కల్పించండి. మేము ప్రజాసేవకే ఉన్నాం, ప్రతినిత్యం రోజుకి 16 గంటలు పనిచేస్తున్నాం. ఈ ప్రజాసేవకి సవ్యంగా సాగేటట్టు, ప్రజలకి మంచి సేవలు అందించేటట్టు మాకు ప్రోత్సహించండి. ఎందుకంటే మాకు భార్య పిల్లలు ఉన్నారు. నిన్ననే జరిగిన సంఘటన మీ అందరికీ ఉదాహరణ. ఎందుకంటే నిన్న మా డ్రైవరు ఇది డ్రైవరు మా డ్రైవర్ ఇక్కడ అరకు నుంచి మరి ఎస్కోట్ వెళ్తున్న సందర్భ సాయంకాలం 7 గంటల సమయంలో ఎటువంటి తప్పు లేకపోయినా ఇది ఒక కారు పోలీసు స్టిక్కర్ పెట్టుకుని, పోలీస్ సైరన్ పెట్టుకుని 10 మంది ఒరిస్సా వాళ్ళు వచ్చి డ్రైవర్ని కండక్టర్ని దాడి చేయడమే కాకుండా వాళ్ళ సెలవులు కూడా తీసుకెళ్లిపోయిన పరిస్థితులు. ఈ రోజు నిన్న పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాం. పోలీస్ స్టేషన్ లో ద్వారా పోలీస్ తాలూకా పోలీసులు కూడా గుద్దుకెళ్ళిపోయిన సందర్భాలు. వాళ్ళకి ఇంతవరకు చర్యలు చేయవు, వాళ్ళు అరెస్ట్ చేయాలి. ఎందుకంటే నిన్న ఉదయం నుంచి కూడా, నిన్న 6వ తారీఖు నిన్న ఉదయం నుంచి కూడా కాఫీ తోటలు బొర్రా జంక్షన్ దగ్గర ఆడవాళ్ళని కానీ అందరినీ కూడా విచ్చలవిడిగా కామెంట్ చేస్తూ బస్సు డ్రైవర్ల మీద కూడా దాడి చేస్తూ ఈ రోజు నిన్న సాయంకాలం 6 గంటలప్పుడు మా డ్రైవర్ని పిడిగుద్దులు గుద్ది కండక్టర్ని కూడా తోసి కండక్టర్ మీద కూడా దాడి చేసి ఇటువంటి చర్యలకు పాల్పడ్డారు. మాకు రక్షణ కల్పించండి, అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, రవాణా మంత్రి గారికి, అదేవిధంగా ఎండి గారికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మా గైడ్ డ్రైవర్లకు దయచేసి అందరూ నమస్కారాలు పెట్టండి. అందరూ దయచేసి మాకు రక్షణ కల్పించండి. మా ప్రాణహాని ఉంది, మీ ఘాట్లో తిరగలేము. ఎందుకంటే కేసులు పెట్టి డబ్బులు డిమాండ్ చేసి, కేసులు ఉండి డబ్బులు డిమాండ్ చేసి ఆ రోజు దాదాపు 6 నెలల క్రితం శివలింగపురంలో మా అందరినీ బంధించారు. అదేవిధంగా కించుమండలో కూడా మా డ్రైవర్ని అటాక్ చేశారు. ఈ రోజు ఇక్కడ మరి గన్నెల జంక్షన్ ద్వారా డ్రైవర్ని అటాక్ చేస్తున్నారు. కాబట్టి మాకు రక్షణ కల్పించడం ద్వారా ఈ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, మా ఎండీ గారికి తెలియజేస్తున్నాం, రవాణా మంత్రికి తెలియజేస్తున్నాం. వాళ్ళపై చర్యలు తీసుకుని మాకు
డబ్బులు ఎవరికి డిమాండ్ చేస్తున్నారు?
అంటే డబ్బులు అనేది అంటే మా కేసులు బట్టి కూడా 304 కడతాం, మరి 307 ఏదో మరి యాక్సిడెంట్ జరుగుతుంది. మళ్ళీ కేసు కట్టిన తర్వాత కూడా సదరు పార్టీ వాళ్ళు మమ్మల్ని అసాల్ట్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. దానివల్ల మాకు ఇబ్బంది కలిగి ఉంది. న్యాయబద్ధంగా ఈరోజు మేము యాక్చువల్లీ మా మామూలు మా దారిని మేము వెళ్ళా కూడా ఏ వైజాగ్ నుంచో ఒరిస్సా నుంచో బాగా డ్రింక్ చేసి వచ్చి బస్సు కింద పడిపోయినా కూడా మేమే బాధ్యత వహించవలసి వస్తుంది. ఇది అరికట్టాలా? ఎందుకంటే పెద్ద వెహికల్ చిన్న వెహికల్ కాకుండా ఎవరు తప్పుంటే వాళ్ళకి కేసు పెట్టే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలా, మాకు రక్షణ కల్పించాలా. ముఖ్యంగా మా గార్డ్ డ్రైవర్లకి దఫా 5 సంవత్సరాల నుంచి ఈ మా మౌడు ఎవరూ ఆలకించట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారికి డిప్యూటీ పవన్ అన్న, మరి అరకు నీది సొంత ప్రాంతం, మననే మామిడి పళ్ళు ఇచ్చో, మననే అభివృద్ధి కార్యక్రమాలు చేసో, మా తారు అరకు తిరిగే మా డ్రైవర్లు కూడా నువ్వు కాపాడాలి. నువ్వు ఎందుకంటే మీ అందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలు నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు కాబట్టి ఈ వేదిక ద్వారా నీకు కూడా మా ఎస్కోట్ డిపో, మరి పాడేరు డిపో గార్డ్ డ్రైవర్ల తరపున, ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ తరపున మరొకసారి విన్నవించుకుంటూ మాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం మిత్రులారు. Thank you, thank you very much.